మన రేవంత్ రెడ్డి చేసిన కమెంట్స్ హిందూ దేవుళ్ళని కించపరిచేటట్టున్నాయి. సో అదే ముస్లిం దేవుళ్ళని కావచ్చు, మైనార్టీ క్రిస్టియన్స్ వాళ్ళకి అంటారా ఈ విధంగా అని చెప్పేసి బీజేపీ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు అసలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో చూసిండ్రా? కొత్తగా అయినటువంటి డీసీ డీసీసీ అధ్యక్షులను ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు అని అంటే, రేపు పొద్దున మీరు అందరు కూడా మైదానంలో పనిచేయాలి, వాడు కలిసి వస్తలేడు, వీడు కలిసి వస్తలేడు, లేకపోతే వాళ్ళు సహకరిస్తలేరు, వీరు ప్రోటోకాల్ ఫాలో అవుతలేరు అనేటటువంటి సాకులు చెప్పొద్దు. ఓకే, మీరు కలుపుకోవేటటువంటి ప్రయత్నాలు చేయాలి. అంతటి దేవదేవుడిని కూడా ప్రపంచం అందరూ మనుషులు కూడా ఒకటే దేవుణ్ణి మొక్కరు కదా, ఎవరి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు దేవుళ్ళని పెట్టుకురు. అంతటి దేవుడి దిక్కి అందరు మనుషులు రానప్పుడు ఆఫ్టర్ ఆల్ మనం మనుషులము, మన దిక్కు అందరిని దిక్కు రావాలనేటటువంటి రూల్ ఏమి ఉండదు. కాబట్టి నాకు సాకులు ఎవరు చెప్పొద్దు, కాబట్టి మీరు అందరు పని చేసుకుంటూ పోవాలి అనేటటువంటి ఉద్దేశంతో హితబోగ్దా చేసిండబ్బా. ఇందులో తప్పేముందో నాకైతే అర్థమవుతలే ఇప్పటికి కూడా. నానా యాగి భూతద్దం పెట్టి బూతులు ఎతికి మరి రోడ్ల మీదకి జాగ దోలాడుకొని పోయి కూర్చునేటటువంటి బీజేపీ డ్రామాలు, మరి ఇదే బీజేపీ నగాలని నేను మళ్ళీ అడుగుతా ఉన్నా. ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ ఢిల్లీ అంటే ఈ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ పక్కన పార్కింగ్ కోసం పద్నాలుగు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి గుడిని రెండు రోజుల ముంగట కూలగొట్టిండ్రు. పండ్రి ట్రైన్ కట్టుకొని పండ్రి. మీకు సిగ్గుంటే, మీకు నిజంగా హిందువులే గిట్ట అయితే, మీరు ధర్మాన్ని కాపాడాలనేటటువంటి రక్తంలోనే గిట్ట ఉంటే, మీరు ఒరిజినల్ హిందువులే గిట్ట అయితే ఆడవే కూసోపోరు కేంద్రానికి వ్యతిరేకంగా. పద్నాలుగు వందల సంవత్సరాల గుడి, నేను చెప్తుంది ఎప్పుడో పదేళ్ల క్రితం కాదు. ఆడ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు గుళ్ళు కూలలే, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నప్పుడు గుళ్ళు కూలలే, కానీ బీజేపీ వచ్చిన తర్వాత గుళ్ళు కూలుతున్నాయి. ఈ ఆరు నెలల్లో మూడు గుళ్ళు. ధర్మాన్ని నాలుక మీదకించి చెప్తే సరిపోదు, గుండెలలో ఉండాలి భక్తి అనేటటువంటిది. సో ఈ డ్రామా బాజీలు బంద్ చేయండి. ఇంకొక క్వశ్చన్ వేసిండ్రు మీరు, ఎందుకు హిందువులనే తీసుకుండ్రు, ఎందుకు మిగతా మతాలను అనలేదని అంటారు కదా. ఈ బుర్ర తక్కువలకు తెలవాలి. మనందరి ఇళ్ళలో మనకు కూడా పిల్లలు ఉంటారు. మన పిల్లలకి మన దేవుళ్ళ గురించి చెప్తామా అంటే భగవద్గీత గురించి చెప్తామా, బైబుల్ గురించి చెప్తావా? నేను ఒక హిందువునబ్బా, నేను నా పిల్లలకి ఉదాహరణ ధర్మం నేర్పించేటప్పుడు నా దేవుని గురించి నా ధర్మం చెప్తానా, లేకపోతే ఇంకొక దేవుడు ఇంకొక ధర్మం గురించి చెప్తానా? బుర్రుందా మీకేమన్నా కొంచెమన్నా? ముఖ్యమంత్రి గారు ఎవరు? అరే డీసీసీ అధ్యక్షులు మనోళ్ళు మన పిల్లలకు అంటున్నప్పుడు మన దేవుళ్ళని ఉదాహరణ తీసుకొని ఆ దేవుళ్ళ కంటే గొప్పనా మీరేమన్నా అనేటటువంటి ఉదాహరణని బూతులు ఎత్తుకునేదో రోడ్ ఎక్కితే ఈ డ్రామా బాజీలు బంద్ చేయండి అని మళ్ళీ కూడా చెప్తున్నాం. కేవలం బొట్లు పెట్టుకొని కాషాయం వేసుకొని డ్రామాలు చేస్తే నడవదు, మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. అసలైనటువంటి హిందువులు గుండెలలో ఉండాలి. నేను మళ్ళీ అంటున్నా, అంధభక్తులకి దేవుడు నరేంద్ర మోడీ ఉండొచ్చు, అసలైనటువంటి హిందువులకి ముక్కోటి దేవతలు అంటే మనందరికీ. సో ముక్కోటి దేవతల గురించి మాట్లాడితే తప్పుపట్టి రోడ్డు ఎక్కినటువంటి యొక్క దుర్మార్గులు రెండు చెవులు పట్టుకొని మీ యొక్క నాయకులు క్షమాపణలు చెప్పాలి ఫస్ట్. రేవంత్ రెడ్డి గారి కంటే గొప్పగా దేవుని గురించి చెప్పడం చేసినటువంటి ముఖాలేనా మీరు? నేను ఉదాహరణ చెప్పినా, మీకు అంత భక్తుంటే ఢిల్లీ నగరానికి పొండి, ఇప్పుడు మీరు అందరు కలిసి పోండి, ఆపండి. ఆడ ఎవరిని చెవులలో పువ్వులు పెడతారు ఇదంతా? దయచేసి ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్కి తేడా ఏంది అనేటటువంటిది మనందరం తెలుసుకోవాలి. ఒకడేమో ప్రాంతీయతతోటి ఆత్మ బలిదానాలకి రెచ్చగొట్టేసేయాల, అమరవీరుల సమాధుల మీద పునాదులు వేసుకొని అధికారాన్ని పది సంవత్సరాలు లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఒక్కొక్కడు. అవునా? ఈరోజు మతం మత్తుని మెదడులకి పసిపిల్లల దాంట్లోకి ఎక్కించి రోడ్ల మీదకి దింపి కొట్టుక చంపించేటట్టు రాజకీయాలు చేసి తర్వాత అలా సావుల మీదకి అధికారంలోకి ఎక్కాలని చూస్తున్నాడు బీజేపీ. అవసరమైతే మా దగ్గర రాజస్థాన్ పోండి, మధ్యప్రదేశ్ వండి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలు ఒక్కొక్కటి రోడ్డు మీద ఎట్లా పడి ఉన్నాడు, మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా. నిజంగా ధర్మం అనేది, నిజంగా దేవుడు అనేటటువంటిది ఉంటే ధర్మ మార్గంలో నడిచేటటువంటి నాయకత్వం కూడా కనబడాలి. ధర్మ మార్గంలో నడిచేటటువంటి నాయకత్వం అంటే ఏంది? బీజేపీ ఈడ అధికారంలో లేకపోవచ్చు, నువ్వు కేంద్రంలో అధికారంలో ఉన్నావు కదా. తెలంగాణలో మరి ఎక్కువ శాతం మంది మన హిందువులే, మన పోర మన పిల్లలు మన పోరగాళ్ళు ఎవరు కదా. మరి ఉంటున్నప్పుడు ఆ పిల్లలకి ఈరోజు ఆకలి కోసం, ఇంటి కోసం, లేకపోతే మన ప్రకృతిని కాపాడనీకే నువ్వు ఎన్ని నిధులు తెచ్చినావు చెప్పు అంటున్నా నేను. మూసి ప్రక్షాళన, ఇప్పుడు ప్రకృతిని కాపాడు, ప్రకృతి is nothing but దేవుడు అని నమ్ముతామా లేదా మనం? ప్రకృతిని కాపాడనీకే మూసి ప్రక్షాళన అని మనం అన్నాం బ్రదర్. లక్ష కోట్ల కుంభకోణం అని ఓడన్నాడు, లక్షన్నర కోట్ల కుంభకోణం అని ఓడన్నాడు. మేమేమంటున్నాం, అది లక్షన లక్షనన్నా పక్కకే పోయి నువ్వు పదివేల రూపాయలలో చెయ్యి, నువ్వు మాకు ప్రక్షాళన కావాలంటున్నావు, మూసి ప్రక్షాళన నువ్వే చెప్పి మొత్తం కేంద్రం కించి చెప్పి నువ్వే ముంగటుండి నడిపి. కిషన్ రెడ్డి గారు సాక్సులు వేసుకొని పోయాడ డ్రామాలు చేసి మూసి ప్రక్షాళన జరగకుండా ముంగట పడి కాళ్ళ కట్టెలు పెట్టి ఆపుడు తప్ప మీరు నిజంగా ప్రక్షాళన అంటే ప్రకృతిని కాపాడేటటువంటి ప్రయత్నం ఏమైనా చేసిండ్రా? చేసింది ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అమ్మలాంటి ప్రకృతిని కాపాడేటటువంటి దాంట్లో దైవత్వాన్ని మేము చూసినాం, కానీ ఆపేటటువంటి రాక్షసానందం పొందుతున్నటువంటి మీరు హిందువుల కిందకి ఎట్లా మాట్లాడతారు? మీకు అర్హతనే లేదంటున్నా నేను. పసిపిల్లల బతుకులు బాగుండాలనేటటువంటిది అంటే తన కడుపులో పుట్టకపోయినా ఇంకొకరి కడుపులో పుట్టినా నా పిల్లలు రోడ్ల మీద పడొద్దు, జీవితాలు ఆగం కావద్దు అని చెప్పి మాదక ద్రవ్యాలను ప్రోత్సహిస్తే బెల్ట్ పట్టుకొని కొడుతున్నంత పని చేస్తుండే ఈరోజు. పిల్లల బతుకులు బాగుండాలని కోరుకోవడం అనేటటువంటిది మానవీయ కోణం, అది నాయకుడి లక్షణం. అదే బీజేపీ రాష్ట్రాలలో పోయి చూడరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ అందుబాటులో ఇంటర్నెట్ ఉంది. మీరు జర్రసేపు ఐదు నిమిషాలు కూర్చుంటే అలా విశ్వరూపం ఎందుకు కనిపిస్తుంది మనకి. ఈ డ్రామా బాజీలు బంద్ చేయాలి దయచేసి బీజేపీ. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి మెట్రో ఎక్స్టెన్షన్ గురించి కొట్లాడుండ్రి, మూసీ ప్రక్షాళన గురించి కొట్లాడుండ్రి, ట్రిపుల్ ఆర్ గురించి కొట్లాడుండ్రి, సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ మనకు రావాలని చెప్పి కొట్లాడుండ్రి. అరే పక్క రాష్ట్రం ఏపీ వాళ్ళు పోటీ మీద వాళ్ళేమో గ్రాంట్లు తీసుకొని లేకపోతే స్పెషల్ ఫండ్స్ తీసుకొని వాళ్ళేమో అభివృద్ధి అయ్యేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటే ఇక్కడ ముఖ్యమంత్రి పది పది సార్లు కేంద్రానికి తిరుగుకుంటూ అనుమతుల కోసం పోతుంటే కాళ్ళ కట్టెలు పెట్టి ఒక రూపాయి రాకుండా ఆపేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఉల్టా ఏమంటాడు bandi sanjay, ఇక్కడ రేషను బియ్యం ఇవ్వకుండా లేఖలు రాసి ఇయ్యండి కేంద్రానికి, మేమే ఇస్తున్నాం. కోటి మందికి మనం ఈరోజు రేషన్ ఇస్తే నువ్వు ఇస్తుంది యాభై ఐదు లక్షల మందికి, అది కూడా దొడ్డు బియ్యం ఐదు కిలోలు ఓన్లీ బియ్యం.
మనం ఆరు కిలోలు సన్న బియ్యం మనం ఇస్తున్నాం మన శక్తితోటి. అదేమంటాడు, చిట్టి రాసి ఇచ్చేసేరి వద్దని చెప్పి మేము ఆపుతాం అంటే ఒక గమండు, మేము పైనుండి మేము చేస్తున్నామని. మనం ఏమన్నాం, మరి రాష్ట్రంకి నుంచి పైసలు వద్దు, ట్యాక్సులు వద్దు అని చెప్పి నువ్వు కూడా చిట్టి రాసి ఇచ్చేయి, మాదేందో మేము చూసుకుంటాం అన్నాం. మనం రూపాయి కడుతుంటే పన్ను ఇడికించి నువ్వు మాకు నలభై పైసలు ఇస్తున్నావు, దానికే నువ్వు పెత్తందారు వ్యవస్థ లెక్క చేస్తా అంటే నేను ఇంకొక విషయం కూడా అంటున్నా బ్రదర్, ధర్మం గురించి దేవుడి గురించి కాషాయ కండువాలు వేసుకొని రోడ్డు మీద కూర్చున్నటువంటి పాపం అమాయకులైనటువంటి ఆ పిల్లలకి, అంటే బీజేపీ కార్యకర్తలను కూడా నేను అడుగుతా ఉన్నా, అరే మన మందిరాలకి జిఎస్టీకి సంబంధించినటువంటి నోటీసులు వచ్చినాయి, ఎవరికైనా సోయిందా మీకు? మన గుళ్ళకి, హిందూ గుళ్ళకి, మన దేవుళ్ళు ఉండేటటువంటి గుళ్ళకి ఆమ్దాన్ మీద కూడా జిఎస్టీ కట్టాల్సిందే అని చెప్పి కేంద్రంకి జిఎస్టీ చట్టం వచ్చినాక ఇప్పుడు నోటీసులు వచ్చినాయి. అరే మీకు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీ కండువా తీసేసి కాషాయ కండువా వేసుకొని రోడ్డు ఎక్కరు, మీతో పాటు నేను కూడా కూర్చుంటా, దండి కొట్లాడదాం. మిగతా మతాలకు కూడా ఏదైనా కట్ చేసినటువంటిది ఉందా బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి? ఏం కట్ చేయలే, కానీ మన మీద మాత్రం పన్నులు వేస్తాడు. అంటే ఈనేటోళ్ళు అవలగాళ్ళు, వీళ్ళు ఏది చెప్పినా కూడా మనం మాట్లాడుకుంటుండాలి. మన గుళ్ళకి పన్ను కట్టమని నువ్వు ఎట్లా వేస్తావు? కొబ్బరికాయలు కొడితే ట్యాక్సు, అభిషేకాలు చేయించుకుంటే ట్యాక్సు, గుడికి ఆమ్దాని వస్తే ట్యాక్సు, కోట్ల రూపాయల నోటీసులు ఇచ్చారు. కోర్టుకు పోదామన్నా వచ్చినటువంటి నోటీసులో పది శాతం కట్టాలి హైకోర్టులో, ఆ కట్టే పైసలు కూడా లేవు, కాపాడండి సార్ అని చెప్పి వస్తుండ్రు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇది కేంద్రం పరిధిలో ఉంటున్నటువంటిది జిఎస్టీ, రండి రోడ్ ఎక్కుదాం. కిషన్ రెడ్డి మీరైతే కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళు బీజేపీ కదా, దీని మీద చిత్తశుద్ధి ఉంటే మందిరాల మీద జిఎస్టీ అనేటటువంటి అంశాన్ని ఉపసంహరించుకోవాలి.
ఇంకోటి రాష్ట్రం.